ఫస్ట్ ఆగు.
కేసీఆర్ కేసీఆర్
ఉమ్, తరుణ్ మాట్లాడు.
మాట్లాడే.
మాట్లాడే.
అన్న మాట్లాడు, నువ్వు కొంచెం మాట్లాడితే.
ఈ తాగుబోతు సంక్షేమ సంఘం నుంచి మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు కొట్టాను తరుణ్. నేను ఈ రోజు డిమాండ్ నాలుగు డిమాండ్ చేస్తున్నా. రోడ్డు పనులు పోయి కాలువలు ఎక్కడ పడ్డా కానీ, ఏడ పడ్డా కానీ, కాలువలు కొన్ని మూలకు పడ్డా కానీ మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ఖచ్చితంగా, మూడు లక్షల రూపాయలు ఖచ్చితంగా మన గవర్న గవర్నర్ అనేది, గవర్నమెంట్ ప్రభుత్వం అనేది అందించాలా.
యాభై వేలు.
లేదా తాగకుండా ఎక్కడైనా కానీ యాక్సిడెంట్ అయినా కానీ ఐదు లక్షల రూపాయలు ఖచ్చితంగా కుటుంబానికి సాయం ఖచ్చితంగా చేయాలి. అలాగే ఒక తాగుకుంటా కిడ్నీలు కానీ పేగులు కానీ ఇక్కడ మంట ఏమైనా కానీ సమస్య వచ్చినా ఇబ్బందిగా ఆర్థిక ఆర్థికంగా ఎవరు సాయం చేయకపోతే హాస్పిటల్ పోతే ఇరవై ఐదు ఇరవై ఐదు పర్సెంట్ డిస్కౌంట్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. ఇంకో విషయం ఏంటంటే, మేము చేయబట్టి ఆరు వందల డెబ్బై కోట్లు పద్దెనిమిది రోజుల డెబ్బై కోట్లు వచ్చిందంటే రాష్ట్రానికి ఎంత అందించామనేది ఈ తాగుడు సంక్షేమ సంఘం నుంచి మంచిర్యాల జిల్లా నుంచి వెళ్ళి ఆ తాగుబోతు సంక్షేమం అనేది ముందర అడిగేసి నేను పోరాటం చేస్తా. అలాగే రేవంత్ రెడ్డికి త్వరలో నేను కలిసిపోతున్నా. రేవంత్ రెడ్డి గారు నేను మాట్లాడేది ఒకటే విషయం. ఇంకేం విషయం కదా అంటే రేవంత్ రెడ్డి గారితో మాట్లాడేది ఈ తాగుబోతు సంక్షేమంలో మేము మా నేను మాట్లాడేది ఏంటంటే వీళ్ళ విషయంలో నేను వీళ్ళ విషయం నేను ఏం చెప్తున్నా కదంటే రేవంత్ రెడ్డి దగ్గర పోయి త్వరలో పోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సారుని కలిసి ఒకటే మాట్లాడతా. ఏం మాట్లాడతా కదా అంటే, ఈ మేము తాగుతున్నాం కదా, మేము తాగిన తర్వాత మేము కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇబ్బందులు పాలవుతున్నాం కాబట్టి మేము ఇలా ఇతర ప్రతి నెల ఇలాంటి ఇబ్బందులు పడిన వాళ్ళకి, మానసికంగా ఇబ్బంది పడిన వాళ్ళకి ఐదు వేల రూపాయలు పింఛను కావాలి, ఐదు వేల పింఛను కావాలని చెప్పేసి డిమాండ్ నేను చేస్తున్నా.
పింఛను.
ఎక్కడికైనా కానీ ఎక్కడికైనా కానీ నేను పోరాడతా, వీళ్ళ కోసం నేను అండగా నేను ఉంటా, ఎక్కడికైనా ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో నేను ఉంటా అని చెప్పేసి నేను భావిస్తున్నా.
జై తరుణ్. రైట్.
తెలియలేనిది నేను మాట్లాడతా, మీరు వినండి.
డబుల్ ఎస్పీ కాదు కదా, డబుల్ ఎస్పీ రేటు సింగిల్ ఎస్పీ వేరే. సింగిల్ ఎస్పీ పదిహేను వందలు.